మనం ఫ్రైడ్ రైస్ చేసేదాకా తాజాగా ఉంటుంది. నీళ్ళు వేసేసి వదిలేసామంటే.
అలాగే.
తెచ్చిన కట్టలోనే రద్దు చూడు ఎంత వచ్చిందో, కుళ్ళిపోయింది అయితేనే ఏదైతేనే రద్దు పోలేదు, సగానికి సగం వచ్చినట్టు వచ్చింది. దీని పక్కన ఎట్టి అటు ఎట్టేయాలి, దాని మీద ఏదైనా మూత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అడుగున వెల్లుల్లిపాయలు. పైన నల్లగా ఉన్నట్టు తీసేది అదే అది కాదు. కోడిగుడ్లు ఒకసారి అందులో కడుక్కో, నీళ్ళు వస్తున్నా అందులో వేసి చెప్తాను. ఒకసారి కడుగు చెప్తాను. కొద్ది దగ్గరికి ఎట్టి నాకు కెమెరాకి దగ్గరికి ఎట్టి. నేను ఎడమైపోయాను.
సరే.
పట్టు. అది అవి నీళ్ళు బాగాలేదులే.
ఇందులో కడుగుతున్నాగా.
అవి చేసేది మనం తినేదే కాబట్టి శుభ్రంగా కడుక్కుని. అంతే.
చప్పుడైనా పర్లేదు, కసిమట్టు కాకూడదు. ఇప్పుడు ఇది కోడిగుడ్లు చప్పుడైంది అనుకో, మనం ఫ్రైడ్ రైస్లోకి అది ఉప్పు వేసుకుంటే సరిపోద్ది. కానీ కోడిగుడ్డే కసిపోయిందంటే ఫ్రైడ్ రైస్ మొత్తం కసి వచ్చేది. అయిపోయినట్టేనా? అన్నం గంజి ఆరిపోయింది, ఏమైనా దించేస్తావా?
ఆరిపోయింది, ఆరిపోయింది.
సరే. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, వెల్లుల్లిపాయలు, కోడిగుడ్డు దోరగా వేగిన తర్వాత నేను రైస్ వేసేసుకుంటున్నాను.
హైలో పెట్టు.
ఒకసారి ఇలాగా కలిపేసుకున్న తర్వాత ఉప్పు తగినంత, కారం తగినంత, మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. వెనక్కి వెళ్ళేసారి మ్యూట్లో పెట్టు. బాగా కలిపేసుకుని ఒక మంట తగలనిచ్చాను నేను. మంట తగలనిచ్చిన తర్వాత బాగా ఫ్రై అయింది. ఇప్పుడు నేను సోయా సాస్ పోతున్నాను. మీరు చెప్పినట్టుగానే సోయా సాస్ నేను ఎంతో పోతలేదు, కొద్దిగానే ఆల్రెడీ గుంజాను. ఇలా చూపించచ్చు, బాగా తీయాలి. మ్యూట్లో పెట్టు.
చూసారా, సోయా సాస్ కరెక్ట్గా సరిపడకుంది, అసలు ఎక్కువగా లేకుండా. దగ్గరికి పెట్టి ఫోన్. ఇప్పుడు దాంట్లో గరం మసాలా వేసుకుంటాను. గరం మసాలా కూడా పెద్దగా ఎక్కువగా వేయను, ఇది సరిపోద్దండి మనకి. గరం మసాలా వేసి ఒక చిన్న మంట తగలనిస్తే సగ్గా గరం మసాలా ఇందులో కలిసిపోద్ది, అన్నంలో కలిసిపోద్ది సగ్గా. ఒక మంట తగిలితే గరం మసాలా పచ్చి వాసన రాకుండా ఉంటుంది సత్యవతి.
ఆ,
ఇంక నేను చూడు ఎలా మాట్లాడుతున్నాను వీడియో చే వంట చేసేటప్పుడు.
ఆ.
అలవాటు చేసుకోవాలా మనకి, ఎవరో చెప్తారని పుడతా నేర్చుకుంటాం ఇవన్నీ. యూట్యూబ్లో అందరూ ఎలా మాట్లాడుతున్నారు
సరే, అది కూడా వేసి
అలాగా ప్రతి స్టెప్ సగ్గు మనం చేసుకుంటానే చెప్పేయచ్చు.
కొత్తిమీర కూడా వేసి.
లాస్ట్లో ఇలా చూపించు, లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటున్నానండి. పై అంచే కాపాడుతుంది, కింద నుంచి కాపాడతలే.
చెయ్యి ఉంది కదా అని.
చెయ్యన్నా ఇంకా ఇది చూపించు. అదే బాగుందా? బాగా వచ్చింది.
చాలా చాలా బాగుంది.
ఉన్నాడు అందరూ వేసేస్తున్నాడు.
ఆ.
పైకి ఒంగు అలా కాదు, అలా తీస్తారా? ఒంగుని సగ్గా తీయాలి.
ఉల్లిపాయ పోయినా?
ఉల్లిపాయలు వెళ్ళేటప్పుడు కోద్దాం, ఇప్పుడు కోస్తే నలబడిపోతాయి ఉల్లిపాయలు.
సరే.
మనం బయలుదేరే ముందు కోసుకుని బాక్సులు వేసుకుని పట్టుకెళ్ళవచ్చు.
ఆ,
ఇందా ఇలా చూపించు. మూతట్టేస్తాను వెనక్కి వెనక్కి వెళ్ళిపో.
ఆ, పెట్టు.
ఇప్పుడు మొత్తం నన్ను దీన్ని కవర్ చేయాలి వెనక్కి.
అలాగే.
నువ్వు వెళ్ళి స్నానం చేసేస్తావా? ఇటారా ఇంకేటి చూడు, స్నానం అడిగింది అడిగింది ఇటు చూడు.
స్నానం చేసి బయలుదేరిపోయాడు.
రావాలి రావాలి రావాలి. ఒరే నేనేస్తాను వచ్చే, నేనేస్తాను వచ్చే. మేము ఎక్కడి పనులన్నీ చేసుకునేప్పటికి సగ్గా పట్టుకుని వచ్చేసాడు. అన్నాడు అన్నాడు. అదిగో నువ్వు అన్న థమ్స్అప్ బాటిల్, నాలుగు గ్లాసులు. ఒరే యాస్మిని, ఇందాక అక్క మీతో పాటు వచ్చింది కదా, ఇందాక అక్క వచ్చిందా? అక్కని తీసుకురండి వెళ్ళి.
రాదంట.
ఏ
ఆ నాన్న రెండు సార్లు ఫోన్ చేశాడంట.
వెళ్ళొద్దన్నాడా? ఆగా. ఏమేమి పెడుతున్నావు చెప్పమ్మా, ఇలా పెట్టేస్తానే చెప్పకుండా.
Fried rice,
Fried rice,
అది అలా చెప్పాలి.
onion
onions,
onions.
onion glass,
Yasmin నువ్వు చెప్పరా. గ్లాసులు.
Thums Up bottle,
Thums Up,
అది
water.
water water.
అది మీ ఇద్దరు పక్క పక్క నుంచండి. తమ్ముడు నువ్వు పక్క పక్క నుంచండి, మీ ఇద్దరిని ఫోటో తీస్తాను. బాగున్నారు తగ్గిద్దరు. బిగపట్టకాలగా ఫ్రీగా నుంచో ఆదిత్య, స్మైల్ ఇచ్చుకుంటా సగ్గా ఫ్రీగా నుంచోవాలి.
సర్దేశా
అందులో చేపలు పట్టుకోండి అమ్మా, చేపలు పట్టుకోండి.
మిగతాది తలుపులు వేసేస్తానే.
వేసేసిరా. ఏ సత్యాది బీరువా కింద కొడలు ఉంటుంది, అట్టాకులు కొయ్యాలి.
అమ్మా
ఆగరా ఆగరా ఎవరో ఆగరా,
నేను వేస్తానులే.
వద్దా పాద్ద పాద్ద ఏరా ఏ ఏ అంతే సరిపోదు రండి. అది తుడు బతుకు దాంతో దుమ్మట్టేసి చూడు.
అక్కడ మోటార్ ఉంది కదా, అక్కడ అయితే కానీ
కాదే అప్పుడు ఇందులో పెడతాకైనా తుడవాలి కదా.
అందరూ పెట్టినా అవును పట్టుకో.
సరే ఇటురా,
నాకు
ఇటు అమ్మ ఉన్నాండి. రే ముగ్గురు కలిసి రండి. ఇలాగ చిక్కురు ఒకరిగా నడుస్తారేంటి, అసలు కెమెరా కాంటలేదు. ఇలా ముగ్గురు సమానంగా కలిసి రండి, అప్పుడు వీడియో నిండుగా కాపాడద్ది.
చేపలు తర్వాత.
తల మీద అక్కడ రండి, అది కలగా అలా ముగ్గురు సమానంగా వస్తే సగ వీడియో నిండుగా కాపాడద్దు. ఒకరు ఎదరా ఒకరు వెనకాల ఒకరు మయ్యన్న ఉంటారా. ఆదిత్య మళ్ళీ వెళ్ళిపోతున్నావు. ఓ నాయన ఇలాంటి గాలి అంటే బాబు ఇలాగే వస్తుంది.
గాలి మరి ఎండ వచ్చిందా?
సరే
జోలేసి తాళం చేయి ఉన్నాండి.
నడవండి.
ఆదిత్య
తర్వాత
రండి.
నేను గేట్ వేసి వస్తాను, నడుతుండండి. నేను వేసి వస్తాను, అది గాలికి అంతమంది బయటకు వచ్చేస్తుంది.
అంతే, నడు నడవండి
నడవని చెప్తాను. యాస్మిన్ అమ్మతో కలిసి వెళ్ళరా, నీకు తెలుసా వెళ్ళిపోతున్నావా?
నడవండి, జాగ్రత్త.
హాయ్ చెప్పు.
హాయ్.
అరే అమ్మ వెళ్ళొద్దా?
తాగుతానమ్మా.
రాజర్ మంచిలే
ఎలా తీద్దాం?
ఇలా సాపేది ఎలాగ దిగక్కర్లేదు. ఇదిగో సత్యవతి, అందులోకి దిగక్కర్లేదు, గట్టు మీద నుంచి అందితే
ఎలా నడు.
ఇదిగరా. రే అమ్మ వస్తుంది, ఆగండి, ఎదర వెళ్ళిపోకండి, అమ్మతో కలిసి వెళ్ళండి. అంగారు కాదండి, అక్కడ బాగుంది సగం నీడగా, అక్కడ ఈ పామల చెట్టు నీడ అక్కడ బాగుంది. అక్కడ ఇటు సత్యవతి ఈ పక్కనే ఇలాగ ఇది పచ్చదనంలో వేయాలి. ఇక్కడ నీడ కూడా ఉంది చక్కగా. పట్టుకోరా తల్లిగా, చెంగట్టుకో, అమ్మ సాపేద్ది అక్కడ చెంగట్టుకోండి. అటు ఇంకా అటు వెళ్ళిపోతావా సత్యవతి? ఇదిగో నీడ, నీడనే వేసుకోండి. అది కాదు
ఆదిత్య సజ్జరదే కొనడదే
సజ్జడిదే అమ్మ, సజ్జ దాని మీద ఎట్టు. ఇదిగో సమానంగా వేయాలి, అర్థమైందా? ఇంక ఇట్లు ఆగు, ఇంక ఇట్లు ఆగు.
వెళ్తానే గోల్డ్ వచ్చాయి వచ్చాయి పైకి.
ఆ, కూర్చోండి.
కూర్చోడు దాని మీద కూర్చోండి, అడుగుద్ది గడ్డి అడుగుద్ది, కూర్చోరు ఆదిత్య. అది ఒరే బూట్లు తీసేపోయావా? సర్లే వేసుకో. కొద్దిగా వెనక జరగండి, ఇంకా మీకు ఇస్తరాకులు పడతా ఖాళీ ఉండదు. కొద్దిగా వెనక జరగండి.
జరుగుతారులే.
సరే ఇక్కడికి వచ్చేద్దాం రా. ఇదిగో
ఆనియన్స్.
అక్కడ బోధాతుంది, జాగ్రత్త, గాలికి వచ్చినా చిరిగిపోతాయి. ఇక్కడ అలాగ ఆకులు కడుక్కొస్తా. ఇక్కడ దిగి ఇలాగ బందలోకి వెళ్ళక మళ్ళీ ఒకసారి నాలుగు అందులో ముంచు.
గాలి తెగేసేది.
పర్లే ఏమవుదు. ఈసారి పూదంతా వెనక జరగండి అమ్మ. ఈసారి ఆకులు అట్టం లేదా జరగ, ఇంకా వెనక జరగ, ఇంకా జరగాల, ఇంకా జరగాల. అది నేను కూర్చోలే, మీరు తిన్నాక నేను తింటానులే. దా ఇద్దరికి వేసి బుడ్డ బుడ్డ ఆకులు. అమ్మో ఫ్రైడ్ రైస్ కాలుతుంది.
ఆ,
ఇదే అంటే ఆ చిన్న ఆకు ఇడికాయి, పెద్ద ఎందుకాడికి యాస్మిన్కి ఇంత చిన్న ఆకు వచ్చింది.
ఇదా?
ఆహా, కటింగ్ తేడా వచ్చింది అక్కడ. ఇలా ఇలాగ ఇటు అలగ కదమ్మా ఆదిత్య, ఇలాగ అడ్డంగా పెట్టు. అది
వావ్.
గట్టిగా నొక్కి పట్టింది, నొక్కి పట్టు ఆకు.
అదండి అలా తీస్తావా?
కాలుతుందిగా
అంత చిన్న స్పూన్ పెట్టుకుంటారా?
ఇలాగా.
ఇంటికాడ నువ్వు గట్టి పెట్టినంటే చాలా పెద్ద గట్టి పెట్టావు అనుకున్నాను నేను.
మరి ఇందులో పట్టద్దా?
చిన్నదట్టి అవసరం అయితే నీకు ఏది ఇది ఉంది కదా కర్రల సజ్జ, ఇందులో అడుగునేసేసుకోవాలా. ఈ గట్టితో ఎన్నిసార్లు అంత తీస్తావా? పని పడతాను ఒకసారి మనం చేస్తామంటే తెలిసేసుకోవాలి అన్నీ.
అమ్మ ఆనియన్స్ ఆనియన్స్ అమ్మ.
మరి అది తిన్నాక మళ్ళీ అది తినండి.
గాలి దుమ్మేసేస్తుంది.
ఉల్లిపాయలు కూడా వస్తుంది అందులో నుంచి.
అయ్యో చిన్న బాక్స్ కదా,
నువ్వు కూడా చేసుకో.
డ్రింక్ పోసినా గాలి మీద ఉండదు.
మరి మొత్తం అన్ని కలగలుపుకుని తినేయి, ఏరకండి మళ్ళీ అందులో నుంచి మళ్ళీ పచ్చిమిరకాయలు ఎల్లుల్లిపాయలు ఇవన్నీ ఏరకండి. ఎల్లుల్లిపాయలు చాలా మంచిది తింటే, ఒంటికి చాలా మంచిది ఎల్లుల్లిపాయలు. ఏరేసి బయట పెట్టకండి.
నీకు కూడా వేసానా?
నాకు ఇప్పుడు కాదు, మీరు తినండి. మంచిగా ఉల్లిపాయ పిట్ట మేతలు చేతికి మళ్ళీ ఎంత రాదు మళ్ళీ తింటాకే. ఇంత వద్దు, ఇంత
ఎంత?
బుడ్డ బుడ్డ చేతులు కదా ఎంత రావు. థమ్స్అప్ పోసి అలాగే పడవ నీకు ఇందులో బరువు పడవ బరువు బరువు అమ్మ ఇందులో చెప్తాను పోయేలాగా బరువుకి పడద్దేంటి?
పడతాయి గాలి బోర్డు అంత వేసేస్తుంది. ఇక్కడ ఎటు కాకుండా ఉంది కదా,
ఇలాగే గొంతు కట్టింది అనుకో సడన్గా, అదేమో ఏంటికి పడద్ది, అంత బరువు మీద పడిపోద్ది ఏంటి?
స్థలం బాగోలేదుగా, గడ్డి
స్థలం బాగున్నా కాడ పెడతా. ఇదిగోరా యాస్మిన్, నీకు సమానంగా ఉన్న కాడ పెట్టుకో. అంతమంది మెదపుకో, మెదుపు అంటే పడిపోద్ది, ఆ బరువు మీద ఆగుద్ది అలాగా. నువ్వు కూడా పోసుకో.
చల్లగా.
గాలి మట్టుకు భలే వేస్తుంది. ముగ్గురు ఇలా చెప్పండి, ఆపేస్తాను. బాయ్ చెప్పండి.
బాయ్. హాయ్.